Sir, మనకి ప్రజెంట్ జనరేషన్లో చూసుకున్నట్లయితే చాలామంది diabetes అనే వ్యాధితో చాలా బాధపడుతుంటారు. సో diabetes ఉన్న వాళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
అవును.
అలాగే వాళ్ళు ఎటువంటి టిప్స్ ఫాలో అవ్వాలి అంటారు?
ఇంకోటి మనం చూసినట్టయితే ఇప్పుడు diabetes అనేది ఇండియాలో నెంబర్ 1 స్థానంలో ఉంది. ఎందుకనంటే ఎవరికైతే ఒబేసిటీ రావడం జరుగుతుందో ఇమీడియట్గా వాళ్ళకు డయాబెటిక్ లేదా ప్రీ డయాబెటిక్ స్టేజ్కి అనేది వెళ్ళిపోతారు.
అవును.
అది ఇంకోటి diabetes వచ్చాక కూడా చాలామంది భయపడుతుంటారు, అది రివర్స్ కాదు, నేను ఇంకన్నీ స్వీట్స్ అన్నీ వదిలేయాలన్నట్టు ఉంటుంది. కానీ దానికి అబ్జల్యూట్లీ నో అనేది చెప్తాము. ఇప్పుడు ఎవరికైతే ప్రోటీను, ఫైబరు, వైటమిన్స్, మినరల్స్ ఈ పార్ట్ కరెక్ట్ ఉన్న ఫుడ్ డైట్ ఏదైతే తీసుకుంటారో దాంతోపాటు ఎక్సర్సైజ్ చేస్తారో వాళ్ళకు diabetes అనేది రివర్సల్ అవుతుంటుంది. ఇంకోటి diabetes ఉన్న వాళ్ళు కూడా ఒక 5 ఫ్రూట్స్ అవాయిడ్ చేయాలి. మెయిన్గా mango, banana, custard apple, chikoo, grapes. ఈ 5 ఫ్రూట్స్లో ఏమైతుందంటే గ్లైకమిక్ ఇండెక్స్ లోడ్ అనేది ఎక్కువ ఉంటుంది, నథింగ్ బట్ స్వీట్నెస్.
ఓకే.
ఈ 5 ఫ్రూట్స్ అవాయిడ్ చేసి rest of the fruits like kiwi కానీ, డ్రాగన్ కానీ, వాటర్ మిలన్, ప్రొమోగ్రనేట్, గువావా ఇవి ఏమన్నా తీసుకోవచ్చు. ఫ్రూట్ జ్యూసెస్ వద్దు వాళ్ళు, ఏ ఫ్రూట్ జ్యూసెస్ కూడా తీసుకోకూడదు.
ఓకే. అసలు ఏ ఫ్రూట్ జ్యూస్ తాగకూడదు అంటారు? ఓకే.
దానివల్ల ఏమైందంటే వాళ్ళ గ్లైకమిక్ ఇండెక్స్ లోడ్ ఎక్కువ కావడం వల్ల diabetes పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకు అది నేను వద్దని చెప్పడం జరుగుతుంటుంది.
ఇవి కాకుండా ఇంకేమైనా టిప్స్ ఫాలో అవ్వచ్చు అనేసి అని అంటారా, ఫ్రూట్స్ పరంగా కాకుండా?
అంటే ఇప్పుడు ఫ్రూట్స్ పరంగా కాకుండా ఫుడ్ పరంగా చూసుకున్నట్టయితే వాళ్ళు ఎక్కువ ఈ వైట్ రైస్ అనేది తక్కువ తీసుకోవాలి, లేదా వాళ్ళు ఎక్కువ బ్రౌన్ రైస్ కానీ లేదా మిల్లెట్స్ కానీ ఇవి ఎక్కువ తీసుకోవాలి.
ఓకే.
అంటే వాళ్ళ బాడీలోకి ఎంత ఉన్నా కూడా ప్రోటీన్, ఫైబర్ అనేది వెళ్ళాలి.
ఓకే.
అప్పుడు వాళ్ళకి అనేది diabetes రివర్సల్ లేదా diabetes కంట్రోల్ అనేది అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందరికీ నమస్కారం. నా పేరు Bomma Yashwanth, clinical dietitian, medical hospitals, Begumpet.